Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ డిజైనర్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుని కుట్టుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా లైనింగ్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకున్న దాన్ని ఇలా 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా చేసుకోవాలండి. ఇలా లైనింగ్ని 4 ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత హ్యాండ్ హైట్ వచ్చి 5.5 ఇంచెస్ అండి. ఖర్చు కోసం ఎక్స్ట్రా 1 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. టోటల్ 6.5 ఇంచెస్ అండి హైటు. హ్యాండ్ లూస్ వచ్చి 5.5 ఇంచెస్ అండి. కింది వైపు ఇలా హ్యాండ్ లూస్ మార్క్ చేసుకోవాలి. అదే 6.5 ఇంచెస్ని చంక దగ్గర మార్క్ చేసుకొని చంక డౌన్ కోసం 3.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. చంక లూస్ వచ్చి 7.7 ఇంచెస్ అండి. ఇలా చంక లూస్ మార్క్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలండి. చంకకైతే మనకి ఎక్స్ట్రా క్లాత్ అతుకులు అయితే పడతాయండి. ఎక్స్ట్రా సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాలి హ్యాండ్కి. ఇప్పుడు పైన కట్ చేసుకున్న ఈ పీస్ని మనం సైడ్ జాయింట్ చేయడానికి యూస్ చేసుకోవచ్చు. సెంటర్లో ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అలాగే ఫ్రంట్ లోత్ తీసుకోవాలండి ఒక హాఫ్ ఇంచు. ఈ ఫ్రంట్ లోత్ తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. నేనైతే 2 పీసులకే తీసుకుంటున్నానండి, పొరపాటున 4 పీసులు తీసుకోబోతారు. ఇప్పుడు ఫ్రంట్ లోత్ తీసుకున్న దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే సైడ్ జాయింట్స్ చేసుకుంటున్నానండి. ఈ హ్యాండ్స్ సైడ్ జాయింట్స్ చేసుకునేటప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేలాగా పెట్టి సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలి. సైడ్ జాయింట్స్ చేసుకొని మనకి ఎంత అయితే కావాలో అంత ఉంచుకొని మిగతా ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. 2 హ్యాండ్స్కి కూడా ఇలా సైడ్ జాయింట్స్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ పైన లైనింగ్స్ పెట్టి ఇలా కట్ చేసుకోవాలండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా వదిలి. ఇప్పుడు మెయిన్ పీస్ రైట్ సైడు లైనింగ్ని పెట్టి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. లైనింగ్ని ఇలా ఓపెన్ చేసుకొని లైనింగ్ పైన ఒక పై కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు లైనింగ్ని వెనక్కి తిప్పి మెయిన్ పీస్ పైన ఒక పై కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇప్పుడు చుట్టూ కూడా లైనింగ్ని మెయిన్ పీస్కి జాయింట్ చేసుకోవాలి. ముడతలు ఏవి రాకుండా జాయింట్ చేసుకోండి హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇలా కుట్టుకున్న ఈ హ్యాండ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి కరెక్ట్గా మిడిల్లో వచ్చేలాగా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు డిజైన్ చేసుకోవడానికి 2.5 ఇంచెస్ పొడవు, 2.5 ఇంచెస్ వెడల్పు ఉన్న క్లాతులు తీసుకొని ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసి దాన్ని ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి ఆ ట్రయాంగిల్ షేప్లో వచ్చిన దాన్ని మళ్ళీ ఇలా డబుల్గా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలాగే 4 పీసుల్ని కూడా కుట్టుకోవాలండి. చాలా సింపుల్గా ఉంటుందండి డిజైను, చూడడానికి బాగుంటుంది. డైలీ యూస్ బ్లౌజులకి అయితే ఇలాంటి డిజైన్స్ స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా 4 పీసులు కూడా కుట్టుకోవాలండి. ఇప్పుడు దాన్ని మనం సెంటర్లో మార్క్ చేసుకున్న దగ్గర ఇలా పైనుంచి కుట్టుకుంటూ రావాలి. మిడిల్కి వచ్చినాక ఆపోజిట్గా పెట్టుకోవాలండి. రెండు వచ్చి పై వైపు పెట్టి కుట్టాలి, రెండు వచ్చి కింద వైపు పెట్టి కుట్టాలి. ఇలా కుట్టుకున్న వాటిని ఇలా బీడ్స్తో కుట్టుకోవాలండి. దాన్ని ఇలా స్క్వేర్ షేప్లో ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. ఆ మొగ్గల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ మొగ్గని ఇలా సెంటర్కి ఫోల్డ్ చేస్తే స్క్వేర్ షేప్లో వస్తుంది. అలాగ పెట్టి ఈ పూసలు అనేది కుట్టుకోవాలండి. 4 మొగ్గల్ని కూడా అదేలాగా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నాక మిడిల్లో ఆ రెండిటికి మిడిల్లో ఒక పెద్ద పూస అనేది కుట్టుకొని ఒక గోల్డ్ కలర్ పూస అలాగే ఒక వైట్ కలర్ ముత్యం పూసని ఇలా ఒక ఫ్లవర్ లాగా కుట్టుకోవాలండి. అటు సైడ్ రెండు ఇటు సైడ్ రెండు వచ్చేలాగా కుట్టుకోవాలి. మీ ఇష్టం, మీకు ఏదైనా ప్యాచ్ కావాలంటే కూడా పెట్టుకోవచ్చండి. అక్కడ నేను బీడ్స్తోనే స్టిచ్ చేస్తున్నాను. సేమ్ ఇదే మోడల్లో బ్యాక్ నెక్ డిజైన్ కూడా చేశానండి. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో ఉంది బ్యాక్ నెక్ డిజైను, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు వెనక్కి తిప్పి ఒక ముడి అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ హ్యాండ్కి ఇంకొంచెం అందంగా ఉండడానికి లేస్ అయితే కుడుతున్నానండి. లేస్ కుట్టినాక మన డిజైనర్ హ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో చూడడానికి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.